మత్తయి సువార్త పదవ అధ్యాయము. నిన్న మనము మొదటి వచనాన్ని చెప్పుకున్నాము. రెండవ వచనం ఎవరైనా చదవండి. పంపబడిన వాళ్ళు అపోస్తులు ఎవరు అంటే పంపబడిన వాళ్ళు. ఆ పంపబడిన వాళ్ళు ఇప్పుడున్న వాళ్ళ లేకపోతే అప్పటి కాలంలో ఉన్నటువంటి వ్యక్తుల అని కనుక మనం ఆలోచిస్తే, పంపబడిన వాళ్ళు అంటే అపోస్తులు అంటే పంపబడినటువంటి వ్యక్తులు ముగ్గురే ముగ్గురు. అంటే ముగ్గురే అంటే మూడు కోవలకు చెందిన వాళ్ళు. ఎవరు అని అంటే తండ్రి చేత పంపబడిన వాళ్ళు, క్రీస్తు చేత పంపబడిన వాళ్ళు, ఇంకా సంఘం చేత పంపబడిన వాళ్ళు. తండ్రి చేత తండ్రి చేత పంపబడినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే యేసుక్రీస్తు. అర్థమవుతుందా? తండ్రి చేత పంపబడినటువంటి వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తును కూడా ఏంటంటే అపోస్తులుడు అని పిలిచారు. మనకి హెబ్రీలకు రాసిన పత్రికలో ఉంటుంది, ఎవరైనా చదవండి. హెబ్రీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఒకటో వచనము ఫాస్ట్గా ఎవరైనా చదవండి. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము ఒకటో వచనము.
పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా,
పదహారో వచనం. ప్రతి దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనకి అపోస్తులు అంటే మీనింగ్ మనకి కింద ఇక్కడ ఫూట్ నోట్లో ఎక్కడైతే పంపబడిన వా పంపబడిన వాడు అని ఉందో దాని దాని మీనింగ్ కింద ఫూట్ నోట్లో చదవండి ఎవరైనా.
దేవుని యందు విశ్వాసం ఉంచుడి.
ఫూట్ నోట్లో కింద కింద
అపోస్తలుడు అపోస్తలుడు.
అనగా అపోస్తులుడు. పంపబడిన వాళ్ళు అంటే మీనింగ్ ఏంటిది అంటే అపోస్తులుడు. అపోస్తులు మీనింగ్ ఏంటిదంటే అపోస్తులు అంటే అపోస్తులుడు కానీ అపోస్తులు అంటే ఎవరు అని అంటే పంపబడిన వాళ్ళు. ఒకటో వచనం నుండి హెబ్రీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి చూడండి. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొంది పొందిన పరిశుద్ధ సహోదరుల మనం ఒప్పుకున్న దానికి అపోస్తులుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. అపో అంటే యేసుక్రీస్తును అపోస్తులుడు అంటే అపోస్తులుడు అంటే ఏంటిది? పంపబడినవాడు. పంపబ అపోస్తులుడు అంటేనే మీనింగ్ ఏంటిదంటే పంపబడినవాడు. యేసుక్రీస్తు ఎలా యేసుక్రీస్తు కూడా ఏంటిది? పంపబడినవాడు. ఎవరి చేత ఎవరి చేత అయినా పంపబడ్డాడు అని అంటే తండ్రి చేత. మనకి మళ్ళీ మీకు క్లారిటీ ఉండాలి. త్రిత్వం టాపిక్ విన్న వాళ్ళకి ఇది ఈజీగా అర్థమవుతుంది. సో కాబట్టి ఎవరి చేత యేసుక్రీస్తు పంపబడ్డాడు అంటే తండ్రి చేత పంపబడ్డాడు కనుక ఆయనను అపోస్తులుడు అని పిలిచారు. మరలా ఇంకా ఎవరు అపోస్తులుడు అంటే క్రీస్తు చేత పంపబడిన వాళ్ళు. క్రీస్తు చేత పంపబడిన వాళ్ళు ఎవరు అంటే వీళ్ళే. మనకి ఇప్పుడు మనం ఇంతసేపు లిస్ట్ చదువుకున్నాం కదా, ఇదే మత్తయి సువార్త పదో అధ్యాయం రెండో వచనంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ ఎవరు, వీళ్ళ పేర్లు కూడా చక్కగా మెన్షన్ చేశారు. ఎవరు అంటే ఈ యొక్క పన్నెండు మంది. ఈ సీమోను, అతని సహోదరుడు ఆంద్రేయ, జెబెదయి కుమారుడు యాకోబు, అతని సహోదరుడు యోహాను. ఎవరైతే యేసుక్రీస్తు శిష్యులు ఉన్నారో ఈ యొక్క పన్నెండు మంది కూడా ఎవరు అని అంటే ఈ యొక్క పన్నెండు మంది కూడా ఎవరి చేత పంపబడ్డారు అని అంటే క్రీస్తు చేత పంపబడ్డారు. వీళ్ళు క్రీస్తు చేత పంపబడ్డారు. ఇంకా ఎవరు అపోస్తులు అంటే సంఘం చేత పంపబడిన వాళ్ళు. సంఘం చేత పంపబడిన వాళ్ళు ఎవరు అంటే మనకి అపోస్తుల కార్యంలో కనిపిస్తుంది. అపోస్తుల కార్యంలో పదమూడో అధ్యాయము ఒకటో వచనం చదవండి ఎవరైనా. అపోస్తుల కార్యంలో పదమూడో అధ్యాయము ఒకటో వచనము.
అంతియొకయలోనున్న సంఘములో బర్నబా అనబడిన సుమెయోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన
ఉమ్, ఉమ్, ఉమ్. పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు. ఎవరెవరు? బర్నబా ఇంకా సౌలు. ఆ వారిని నాకు ప్రత్యేక పరచుడని వారితో చెప్పెను. అంతటా వారు ఉపవాసముండి ప్రార్థన చే చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. ఇక్కడ ఏంటిది? పరిశుద్ధాత్మ చేత ఎన్నుకోబడి, అంటే అక్కడ సంఘంలో చాలా మంది ఉన్నారు, కానీ పరిశుద్ధాత్మని యొక్క ప్రేరేపణ అంటే పరిశుద్ధాత్ముడు ఎన్నుకొని ఆ ఎవరినెవరిని ఎన్నుకున్నారు అంటే అక్కడ ఉన్నటువంటి సంఘస్థులందరినీ కాదు, ఓన్లీ బర్నబాను ఇంకెవరిని, సౌలు గారిని. వీళ్ళెవరంటే సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులు. ఇక్కడ అపోస్తులైనటువంటి సౌలు, సౌలుగా అంటే సౌలుగా ఉన్నటువంటి సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి పౌలుగా మారిపోయాడు. ఆ పౌలు గారిని కూడా ఇక్కడ ఏంటంటే పరిశుద్ధాత్ముడు ఎన్నుకున్నాడు. దేనికోసం అని అంటే ఒక అపొస్తలుడుగా. ఇక్కడ అందరి కింద చెప్పిండు ఒకసారి చూడండి. అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. ఇంకా పంపబడినటువంటి సంఘము చేత పరిశుద్ధాత్మ చేత ఎన్నుకోబడి పరిశుద్ధాత్మ చేత ఎన్నుకోబడి పంపబడినటువంటి వ్యక్తులు ఎవరు ఎవరు అని అంటే బర్నబా బర్నబా ఇంకొకళ్ళు ఎవరంటే అపోస్తులైనటువంటి పౌలు గారు.
లక్షల.
వీళ్ళు మాత్రమే ఏంటంటే అపోస్తులు. అంటే ఇప్పుడు అపోస్తులు ఎవరు అని అంటే ఓన్లీ వీళ్ళు మాత్రమే. ఎవరెవరు? యేసుక్రీస్తు క్రీస్తు చేత ఎన్నుకోబడినటువంటి ఆ పన్నెండు మంది శిశువులు, ఇంకా సంఘము చేత ఎన్నుకోబడినటువంటి బర్నబా, ఇంకొక ఎవరు అని అంటే సౌలు గారు. సౌలుగా అంటే సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి పౌలుగా మారిపోయాడు కనుక పౌలు గారు. సో కాబట్టి వీళ్ళు మాత్రమే ఏంటంటే అపోస్తులు. వీళ్ళు మాత్రమే ఏంటంటే ఎంపిక చేయబడి పంపబడినటువంటి వ్యక్తులు. ఈ యొక్క అంటే నా నార్మల్గా ఇప్పుడు ఇప్పుడు అపోస్తులము, మేము కూడా అపోస్తులమే, మాది కూడా అపోస్తుల బోధనే, ఆ మేము కూడా ఏంటంటే అపోస్తు నార్మల్గా పంపబడినటువంటి వ్యక్తులను మనకు క్లియర్గా చెప్తుంది. సో కాబట్టి వాళ్ళు అంటే ఇప్పుడు కూడా మేము కూడా అపోస్తులమే, మేము కూడా పంపబడినాము అనేసి కొంతమంది చెప్తా ఉన్నారు. సో కాబట్టి ఈ యొక్క అపోస్తులుడుగా అంటే పంపబడినటువంటి వ్యక్తులకి కొన్ని అంటే దేవుడు నార్మల్గా ఎన్నుకోడు కదా, వాళ్ళలో కొన్ని క్వాలిటీస్ ఉండాలి అని పెట్టాడు. ఆ క్వాలిటీస్ ఎవరిలోనైతే ఉంటాయో వాళ్ళనే యేసుక్రీస్తు అపోస్తులు అంటే అపోస్తులుడుగా వాళ్ళలో వాళ్ళని అంటే ఎన్నుకున్నాడు. సో కాబట్టి ఆ క్వాలిటీస్ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి మేము కూడా అపోస్తులమే, ఆ మేము కూడా అంటే అపోస్తులు చేసినటువంటి కార్యాలు మేము కూడా చేస్తున్నాం అని చెప్పేటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు మరి ఈ క్వాలిటీస్ ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఓకేనా? ఒకసారి ఈ యొక్క రెఫరెన్స్ కూడా చూసుకొని క్లోజ్ చేసుకుందాము. చివరి రెఫరెన్స్ అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం నుండి చదవండి ఎవరైనా. అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం నుండి చదవండి.
ఆ కాలమందు ఇంచుమించు
బాప్తిసం ఇచ్చే బాప్తిసం ఇచ్చి యోహాను నుండోని యేసుక్రీస్తు అంటే అది ఆయన పరిచర్య చేసేసి ఆ మరలా పునరుత్థానుడు అంటే చనిపోయి తిరిగి లేచే అంత వరకు కూడా ఎవరైతే క్రీస్తుతో ఉంటారో, ఎవరైతే క్రీస్తు గురించి తెలిసి ఉంటారో, ఎవరైతే క్రీస్తుతో ప్రయాణం చేసి ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ యొక్క అపోస్తులు చేర్చుకునేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ కింద చెప్తుండవు, అప్పుడు వారు యూస్తు అని మారు పేరు గల బర్సబ్బా అనబడినటువంటి యోసేపు, మత్తయ్య అని ఇద్దరిని నిలవబెట్టి ఇట్లనే ప్రార్థన చేసిరి. అందరి హృదయంలో ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్న ఈ యొక్క పరిచర్యలోను అపోస్తలత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకొనున్న వారిని కనుపరచమనిరి. అంతటా వారు వీరిని గురించి చీట్లు వేయగా మత్తయి పేరట చీటి వచ్చిన కనుక అతడు పదకొండు మంది అపోస్తులలో కూడా ఒకడు కూడా లెక్కింపబడెను. ఇప్పుడు ఈ యొక్క అపోస్తుల అపోస్తులలో పదకొండు మందిలో పన్నెండు మందిలో యూదా చనిపోయాడు కనుక ఆ యూదా ప్లేస్లో ఎవరిని తీసుకున్నారంటే మత్తయ్య గారిని తీసుకున్నారు. మత్తయ్య గారిని తీసుకోవడానికి కూడా ఏంటిది, వాళ్ళు ఒక ఒక కండిషన్ పెట్టారు. ఏంటిది, యేసుక్రీస్తు యేసుక్రీస్తు బాప్తిసం ఇచ్చి యోహాను అంటే బాప్తిసం ఇచ్చి యోహాను నుండని యేసుక్రీస్తు మరణించే పునరుత్థానం పునరుత్థానం వరకు యేసుక్రీస్తు గురించి అవగాహన ఉండాలి. యేసుక్రీస్తు ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రమే ఏంటిదంటే ఈ యొక్క అపోస్తులలో చేర్చుకున్నాడు. అంటే ఇదేంటిది, ఒక క్వాలిటీనే కదా. అంటే యేసుక్రీస్తుతో పాటు ఉండి ఆయనతో ప్రయాణం చేసిన వాళ్ళనే అపోస్తులలోనికి చేర్చుకోవడానికి అధికారం కలిగినటువంటి వ్యక్తులు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏంటిది, ఇప్పుడు ఇప్పుడు ఎన్నుకో క్రీస్తు చేత ఎన్నుకోబడిన వాళ్ళందరూ కూడా ఏంటిది, యేసుక్రీస్తుతో ప్రయాణం చేశారు. ఆయన మరణించి పునర్ ఆయన మరణించి తిరిగి లేచేంత వరకు కూడా ఆయనతో పాటు ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఏంటిది, అందుకే వీళ్ళని ఏమని పిలిచాడు అంటే దేవుడు అపోస్ సంఘం చేత ఎన్నుకోబడినటువంటి ఇద్దరు వ్యక్తులు బర్సబా, పౌలు గారు. వీళ్ళు కూడా ఏంటిది, యేసుక్రీస్తుతో పాటు ఉన్నారు. ఆయన మరణి ఆయన మరణించి తిరిగి లేచేంత వరకు కూడా వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు అపోస్తులను ఎవరైతే పిలువబడుతున్నారో వాళ్ళు ఏంటిది, యేసుక్రీస్తుతో ప్రయాణం చేసి ఉండాలి, యేసుక్రీస్తు మరణ పునరుత్థానం అవన్నీ చూసి ఉండాలి. ఆయనతో ఉన్న వాళ్ళు మాత్రమే ఎవరంటే అపోస్తులు. అపోస్తులు అంటే ఎవరంటే వీళ్ళు మాత్రమే.